ఇంట్లో నుంచి బయటికి
రండి.
ఈరోజు పెద్దలు కీర్తిశేషులు కోనేరు నాగేశ్వరరావు గారి వీధి పేరుతో ఒక మంచి రోడ్డుని ప్లాన్ చేయాలని భావించాం. ఎందువల్లంటే ఆయన ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా, మంత్రిగా ఉన్నా లేకపోయినా ఆయన కొత్తగూడెం నియోజకవర్గానికి ఒక తండ్రిలాగా పెద్దలాగా ఉండేవారు. ఆ రోజుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా తెలుగుదేశం స్థాపించినప్పుడు ఆయన చాలా క్రియాశీల పాత్ర, ఎన్టీ రామారావు గారితో బాగా సాన్నిహిత్యం ఉంది. ఆయన జ్ఞాపకార్థం నాకు కూడా ఆయనతో బాగా అనుబంధం ఉండేది. నన్ను మొదటిసారి ఎమ్మెల్యే గెలిపించడంలో ఆయన కృషి చాలా ఉంది. ఆయన జ్ఞాపకార్థం ఇవాళ మళ్ళీ అధికారికంగా నేను లెటర్ కూడా అధికారులకు పెడతాను. ఈ వీధిని కోనేరు నాగేశ్వరరావు వీధిగా నామకరణం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో సందు సందుకు ఏదో పని నడుపుతూ ఉన్నాం. రోడ్లు కానీ డ్రైన్లు కానీ నాకు సంతృప్తిగా ఉంది, చాలా సంతృప్తిగా. నీకు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఫండ్స్ వచ్చి దాన్ని ఆ రెండు మూడు రకాల ఫండ్స్ని కూడా లింకప్ చేసి ఒక ప్రణాళికబద్ధంగా చేయటం వలన ఇన్ని పనులకు అవకాశం లభిస్తుంది. అందులో ఇక్కడ మనకి డిఎంఎఫ్టి ఫండ్స్ కొంత ఉపయోగం, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ మరికొంత ఉపయోగం, అదేవిధంగా సిఎస్ఆర్ సింగరేణి సంబంధించి అక్కడ జెన్కో సంబంధించి కానీ వీటన్నిటిని జాగ్రత్తగా మలుచుకుని ఇవన్నీ ఇంత ముందు లేవా అంటే ఇంత ముందు కూడా ఉండేవి. కాకపోతే నా అదృష్టం ఏంటంటే ప్రతి గల్లీ ప్రతి వీధి నాకు తెలుసు ఎక్కడే సమస్య ఉందో. అదేవిధంగా పైనున్న ముఖ్యమంత్రి గారి సహాయం, అక్కడ ఉన్నటువంటి మన మంత్రులు, మన జిల్లా మంత్రుల సహాయం, సీతక్క గారి సహకారం, అలాగే ట్రైబల్ మినిస్టర్ సహకారం, వీళ్ళందరి సహకారంతో పెద్ద వర్క్స్ కూడా తీర్చుకుంటున్నాం. ఇటు చిన్నవి, పెద్దవి. అలాగే మనకి ఒక యూనివర్సిటీ కూడా వచ్చింది, ఎర్త్ యూనివర్సిటీ. అది ముఖ్యమంత్రి గారి సహకారం, తుమ్మల నాగేశ్వరరావు గారి కృషి ఎక్కువ ఉంది. అలాగే మన రెండు పట్టణాలని కార్పొరేషన్ కూడా చేసుకున్నాం. దానివల్ల కూడా మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందింది. ఓ పెద్ద 500 కోట్లతో బైపాస్ రోడ్డు కూడా మంజూరైంది. 500 కొత్తగూడెం రింగ్ రోడ్డు పేరుతో బైపాస్ రోడ్డు కూడా పెద్దది మంజూరైంది. ఇంకొక బైపాస్ రోడ్డు సగం పైన పూర్తయింది. ఇంకా 158 కోట్లు, ఇప్పుడు 162 కోట్లకి అయింది. అది కూడా తొందరగానే వస్తుంది. అదేవిధంగా మనకి ఇంకా ఎయిర్పోర్ట్ ఒకటి పాల్వంచలో 800 మెగావాట్స్ది ప్లాంట్, ఇవి వస్తే మన చాలా మేరకు కొత్తగూడెం ఇవాళ తెలంగాణలో మన నియోజకవర్గం కానీ మన జిల్లా కానీ ఒక పోటాపోటీగా నిలబడే అవకాశాలు ఉంటాయి.